కానీ నీకు ఈ విషయం చెప్పడానికి ధైర్యం సరిపోలేదు. రేపు పెళ్లి పెట్టుకొని నీకు ఇలా లెటర్ రాయొచ్చో లేదో కూడా నాకు తెలియట్లేదు. నీకు కూడా నేనంటే ఇష్టమైతే రేపు పెళ్లి మండపానికి వచ్చి నన్ను తీసుకెళ్ళిపో. నీకోసం పెళ్లి కూతురుగా ఎదురు చూస్తుంటా.
రేయ్, నువ్వు వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చూడు, నేను వెళ్ళి మీనాక్షిని లేపుకొచ్చేస్తాను.
రే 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 వద్దురా బావా, అసలు వాళ్ళ బాబాయ్ ఎమ్మెల్యే అంటరా, తేడాలు వస్తే తల తీసేస్తాడురా.
ఏ భయమా? ఫ్రెండ్ కోసం ఫ్రెండ్ లవర్ కోసం ఆ మాత్రం చేయలేమా?
చేద్దాం.
కాకపోతే రిస్క్ రా, ఒకసారి ఆలోచించరా.
రేయ్, రేపొద్దున పెళ్లి పెట్టుకున్న ఆ అమ్మాయి నాకు ఇష్టం లేదు తీసుకుపోమంటుందిరా. ఎల్లకపోతే మన మగతనానికి అవమానం.
ఆ, అవునరా.
నువ్వు వెళ్ళి పెళ్లి పనులు చూడు, నువ్వు వెళ్ళి పంతులు గారి ప్రోగ్రామ్ చెప్పే.
సరేరా. అరే ఇంట్లో వాళ్ళకేమన్నా?
వద్దొద్దు, వాళ్ళందరికీ గ్రాండ్ రిసెప్షన్ ఇద్దాం.
ఆ, చెప్పు
ఇది రహస్య వివాహం, ఎవరికి తెలియకూడదు.
రారా.
రేయ్, రేపు అదే ముహూర్తానికి మీనాక్షి మనసుకి నచ్చినోడితేనే పెళ్లి. ఎవడాపుతాడో చూసుకుందాం.
ధ్రువం చ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం.